Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం నాదెండ్ల, ఎడ్లపాడు మండలాల్లోని పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్లు మంజూరు. సీఎం చంద్రబాబుకు, మంత్రి లోకేష్ కి కృతజ్ఞతలు తెలియజేసిన ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. చిలకలూరుపేట మండలంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో మరుగుదొడ్లు, త్రాగునీరు, ల్యాబ్లు, ప్రహరీల నిర్మాణం, కంప్యూటర్ రూమ్ల ఏర్పాటుకు ప్రభుత్వం అదనంగా నిధులు మంజూరు చేసింది. మంత్రి లోకేష్ గతంలో చేసిన విజ్ఞప్తిపై స్పందించి కేంద్ర ప్రభుత్వ సహకారంతో చిలకలూరుపేట రూరల్ పట్టణ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. దాని కొనసాగింపుగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పాఠశాల అభివృద్ధికి కూడా అదనంగా నిధులు కేటాయించారు. చిలకలూరుపేట మండలంతో పాటు ఇతర మండలాల్లోని పాఠశాలలకు కూడా నిధులు కేటాయించాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ ను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. తన అభిప్రాయాలు, సూచనలు పరిగణలోకి తీసుకున్న మంత్రి లోకేష్ నాదెండ్ల, ఎడ్లపాడు మండలాల పరిధిలోని మౌలిక వసతులు అవసరమైన కొన్ని ప్రభుత్వ పాఠశాలకు నేడు అదనంగా బిక్స్ basic infra infrastructure facilities in government schools కార్యక్రమంలో భాగంగా మరో ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్లు మంజూరు చేసినట్లు తెలియజేశారు. విద్యార్థుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అడిగిన వెంటనే పాఠశాల అభివృద్ధికి కేంద్ర సహకారానికి రాష్ట్ర కేటాయింపులు జత చేసి నిధులు మంజూరు చేసినందుకు నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తరఫున మరోసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అని మాజీ మంత్రి నారా చంద్రబాబుకి ప్రత్తిపాటి పుల్లారావు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు.